వరకల్లా అప్పుడు భగవంతుడు మళ్ళీ ఎక్కడ చూసిండు అక్క రేణుక ఎల్లమ్మ నా కట్టవు నా బాధ నేను ఏమిటో చెప్పాలా అని ఏమంటూ ఉన్నాడు భగవంతుడు మల్లయ్య. అదే అక్క రేణుక ఎల్లమ్మ నీ మరలు మేల్లమ్మ నన్ను దెబ్బరాని దెబ్బలు తెచ్చింది అని రాని మాటలు అన్నది. నాకాట కొడుకు అనుకుంటే అది దాట ఎడమ కాకు మంది దాట బుక్కల గండమాల ఈత దాట మరి నన్ను దెబ్బరాని దెబ్బలు తెప్పింది అక్క. ఆ పందిరి గుంజలు తెప్పింది రేణుక ఎల్లమ్మ. మరి లాస్ట్ కత్తి అటువంటి ఒక చెరుకు మాట మాట్లాడి అటువంటి ఒక చెట్టు కాటు పెట్టి నీకంటే అందగతే తీసుకొస్తా నేను బయలుదేరి వచ్చిన. మరి అక్క రేణుక ఎల్లమ్మ ఆనాడు బండారి గిడ్డ జాడ నువ్వే చెప్పినవు, ఆనాడు మరల మేళమ్మ జాడ నువ్వే చెప్పినవు అక్క రేణుక ఎల్లమ్మ. ఇప్పుడు మాత్రం అటువంటి ఒక మర మేడలమ్మ దగ్గర సమితిని నువ్వు చూడాలి, నాకు దగ్గ భార్యను చూడాలి అక్క. అక్క పాదం పట్టుకున్నాడు ఆ భగవంతుడేమో.
ఓ తమ్ముడా మల్లయ్య, నువ్వు అన్నది నిజమే కానీ తమ్ముడా మల్లయ్య, మరి ఆడిదాని కొట్లాట అంటే అద్దముల నీడ తమ్ముడా, పొద్దుగాల కొట్లాడుకుంటే పొద్దుకి ఊరుండాలి, ఇల్లు దగ్గరికి వస్తాయి తమ్ముడా మల్లయ్య.
క్షణాలు క్షణాలు
నీ మనసు అంత మంచిగా ఉండాలిరా నా తమ్ముడా మల్లయ్య. తమ్ముడా మల్లయ్య, అద్దు ఈ న్యాయం కాదు, ఈ ధర్మం కాదు, అద్దు తమ్ముడా మల్లయ్య.
అక్క ఏమన్నావు, నీళ్ళ మీద దెబ్బ కొడితే అప్పుడు వాసిపోతే మళ్ళీ ఎట్లా దగ్గరికి వస్తాయి అంటున్నావా అక్క?
దగ్గరికి వస్తాయి. ఆ ఆ ఆ
అది ఆనాటి మాట. అక్క రేణుక ఎల్లమ్మ నాడేమో ఆలుమూల కొట్లాడుకుంటే నీళ్ళ మీద దెబ్బలు ఉంది.
ఆ అవు అవు
నిన్న మొన్నటి దాకా ఎట్లుంది తెలుసా, పలక మీద రాతోలుంది, కొంచెం చేతే తూడితే అయింది.
అంటే అవు
ఇప్పుడు ఎట్లుంది తెలుసా, బండ మీద రాసినట్టుంది ఆలుమూల కొట్లాట.
అంతే అంటావా?
అయితే ఎవరన్నా ఒకళ్ళు అవుట్
పొమ్మన్నా పోతా, పోకున్నా పోతా, అలివైనా పోతా, బలివైనా పోతా అంటున్నావా?
అర్థం బలమైన కంపల్సరీ ఇంకో పిల్లం కావాలి.
అంతే అంటావా? అగ చూసినవా అప్పుడైనా కానీ తమ్ముడు రారాజు మల్లయ్య ఏమంటుండు, ఓ అక్క ఎల్లవ్వ నేను పోనే పోతా, నేను ఆడదాని కింద ఓడిపోయిన కాలం వస్తుంది అక్క అనవరకల్లా రేణుకా ఎల్లమ్మ ఏమంటుంది, ఓ తమ్ముడా మల్లయ్య చెప్తున్నావు మాట శివనందు పెట్టు, మాటతోడు చెప్పేది మనసందు పెట్టు.
దేవుడు పోతుండు గుళ్ళకు కాలే ఇంకా
మరి అప్పుడైనా అడ్డడు గవ్వల్లా అల్లింది బుట్టి, కుంచెడు గవ్వల్లా కూరింది బుట్టి, రేణుకా ఎల్లవ్వ బుట్టి చేత పట్టుకొని కావెల్లి చేత పట్టుకొని ఎరకా ఎట్లా చెప్పుతుంది రేణుకా ఎల్లమ్మ.
లైవ్ లైవ్ కొద్దిసేపు
అబ్బల్లయ్యా హెరకా నా హాదిగుల్లపురం ఎరకా, అబ్బల్లయ్యా హెరకా నా హాదిగుల్లపురం ఎరకా, ఆ చిన్నకు చెప్పేది ఎరకా, నేను పెద్దకు చెప్పేది ఎరకా, ఆ వాడకు చెప్పేది ఎరకా, నేను వడకు చెప్పేది ఎరకా, ఆ ఊరి మల్లయ్య ఊరి మల్లయ్య ఊరి మల్లయ్య,
ఏం లింకులు ఆడుతున్నావు?
ఆ ఊరి మల్లయ్య ఊరి మల్లయ్య ఊరి మల్లయ్య, ఆ చేతుల అన్నము చాలా ఉన్నదిరా, చాలా ఉన్నదిరా.
అవి దాలా రమ్మంటున్నాడు ఆశ్రమంలో వచ్చిన
ఆ
అత్తున్నా.
ఉన్నదిరా.
ఆశ్రమం వచ్చిండు పెద్దాడు.
ఆ నలుగురు వెంటాల ముచ్చటున్నదిరా.
మీ వాళ్ళు ఎవరు లేరు ఆశ్రమం నీకోసం ఆగిరు అని చెప్తున్నాడు.
ఆగురా, అత్తను కానీ జరిగే కొంచెం జరిగే.
నేను పోతున్నా దాడు.
సరే.
ఆ మల్లయ్య, ఓరి మల్లయ్య, ఓరి మల్లయ్య. ఆ గొల్లాల పట్టాను పోయేది ఉంది, పోయేది ఉంది. ఆ మీ మామాలే పోయిన్నాడు, పోయిన్నాడు. ఆ హత్త మాదిర తగ్గున్నది, తగ్గున్నది. ఆ ఉత్తరం వెంకట ఉత్తమైన కేతు, ఉత్తమైన కేతు. ఆ కేతమ్మ కూడాను కలిగి ఉన్నది, కలిగి ఉన్నది. ఆ గొల్లాల వేషాలు నువ్వు కట్టాలే, నువ్వు కట్టాలే. ఆ గొల్లాల వేషాలు నువ్వు కట్టాలే, నువ్వు కట్టాలే. ఆ అత్తం నల్లా గొంగలున్నది, గొంగలున్నది. ఆ రక్త వేల కమ్ములున్నది, కమ్ములున్నది. ఆ
అత్తున్నా అత్తున్నా పో.
ఆ ఓరి మల్లయ్య, ఓరి మల్లయ్య, ఓరి మల్లయ్య. ఓరి మల్లయ్య, ఓరి మల్లయ్య, ఓరి మల్లయ్య. ఆ ఎవరి పట్నం పోవాలి, నువ్వు పోవాలి. ఆ తాత జాపా వంతుడున్నాడు, వంతుడున్నాడు. ఆ అమ్మ లక్ష్మీ దేవి ఉన్నది, దేవి ఉన్నది. ఓ తమ్ముడా మల్లయ్య, చేతుల అన్నం చాలా ఉంది తమ్ముడా మల్లయ్య. మరి నువ్వు మాత్రమైనా గొల్లల పట్నం పోవాలి. మీ మామాల పోతున్నాడు, అత్త మాధవసాని ఉన్నది, ఉత్తరం ఇంటికైనా ఉత్తమైన కేతమ్మ ఉన్నది. మరి అక్కడనైతే పిల్ల కలిగి ఉన్నది తమ్ముడా మల్లయ్య. 7 కోటి గొర్రెలు కాయాలి, ఎర్ర కోటి మంద ఇయ్యాలి. మరి తన్నినా వడాలి, గుద్దినా వడాలి, ఈగలు పడ్డ గంజి ఇల్లా వయ్యాలి, దోమలు పడ్డ గంజి తాగి దొడ్డా వయ్యాలి తమ్ముడా మల్లయ్య. మీ తాత జాపవంతుడు ఉన్నాడు, అమ్మ లక్ష్మీదేవి ఉన్నది. కిరికిరి చెప్పులు కీరి కత్తి జబ్బ సత్తి ఒడ్డొక సత్తి చేసుకొని మరి నువ్వు మాత్రమైనా రక్తం నల్ల గొంగలు వేసుకొని రక్తమైన కమ్మిడి ఓలాటలు వేసుకొని మంగతుడు కోల అందుకొని తమ్ముడా మల్లయ్య నువ్వు బయలుదేరి పోరా
ఏం చెప్తున్నావు?
వీడియో తీస్తున్నా.
అన్నా తమ్ముడా మల్లయ్య.
ఏం చేస్తున్నావు మరి?
ఆ,
మనమరాలు ఫోన్ చేస్తున్నావు ఇంకా మనమరాలు కానీ.
ఇక అది ఒకటే తక్కువ.
ఏంది?
అది ఒక్కటే తక్కువైంది అంటున్నా.
రాజుమలే అక్క పట్టుకొని అక్క ఎక్కడ పోతున్నాడు? అక్కని కంకణాల చేతి దీవించి
మాట్లాడా మనమరాలు?
ఇప్పుడే
అవును.
మాట్లాడాలి.
తమ్ముడారా తమ్ముడు
అదే.
తమ్ముడా రా తమ్ముడా, తమ్ముడా మల్లయ్య చెప్తున్నావు మాట నందు పెట్టు మాటతోటి చెప్పాను మన సందు పెట్టు తమ్ముడా మల్లయ్య. బాసింగతోటి పోయి తమ్ముడా మల్లయ్య బాసింగానరా, కత్తితోటి పోయి తమ్ముడా మల్లయ్య కత్తినానరా తమ్ముడా మల్లయ్య. వారి వారి వస్త్రం కింద గాని నీ వస్త్రం మీద గాని తమ్ముడా మల్లయ్య చల్లంగా వర్ధిల్లురా నా తమ్ముడా మల్లయ్య.
భగవంతుడు మల్లయ్య
ఓ.
మహారాజా రాజమహారాజా భగవంతుడు మల్లయ్య అక్కబాల పట్టుకొని చెరువు ఎలమారి పట్టణం ఏరవస్తున్నాడు దేవుడు. ఆ భగవంతుడు మల్లయ్య ఎగిరంగా అక్కపాదం పట్టుకొని ఎలమారి పట్టణం ఏరవచ్చిండు. ఎలమారి పట్టణం లోపల అటువంటి ఒక జామవంతుడు ఉన్నాడు. మరి అత్త లక్ష్మీదేవి ఉన్నది. ఓ తాత,
ఓయ్.
ఓ పోసే, ఓ పోసే,
అడి అడి
ఓ లక్ష్మీదేవి అత్తమ్మ,
అడి అడి
పోసే.
అడి
అడియా అడియా అంటే కుక్క లక్ష్మి అనుకున్నావా?
అడి అడి.
అడియా
ఈ అబ్బాయి ఎవరికి ఉడకపోతుందంటే బయటకు చూసే పిలుస్తున్నాయి.
లక్ష్మీదేవి
ఓ లచ్చి, ఎవరురా?
ఎవరంటున్నావా? నేను వచ్చిందే, నేను తెలియదా నీకు?
కోనే నేనంటే నువ్వు నాకే తెలుసు.
తెలియదా? ఇప్పుడు చూడలే
నేను ఇంట్లో ఉంటే నువ్వు బయట ఉంటే నువ్వు నాకే
కాకుండా నేను ఇంట్లోకి వస్తా. నువ్వు తలుపు తీస్తే ఇంట్లోకి వస్తా, లేదా నువ్వు బయటకు వచ్చినా చూడు ఏర్పడతా.
అంతే అంటావా?
ఎవరు ఎవరు?
ఎవరంటున్నావా? నేను శివుడు కన్న కొడుకును రారాజు మల్లయ్యను.
రారాజు మల్లయ్యనా? మనవాడా మల్లయ్య, ఇన్ని రోజులు వస్తుంది, ఎటువైనా మనవాడా? ఇన్ని రోజులు నీకు అమ్మాదికి రాలేదా? అయ్యో మన్మట, మన్మడ, మన్మడ.
ఇంకే మనమడాడువా మనమడాడుతున్నావా?
పని ఉంటేనే ఎవరైనా ఇంటికి వస్తారు.
అయ్యో మన్మడ,
అదే పని లేదు, నిన్న నాకు పని లేదు, గొర్రె నాగలు కాసుకుంటూ అటే ఉన్నా. ఇలా కొంచెం అవసరం పడ్డది నాకు.
ఏం అవసరం మన్మడ?
కిలికత్తి కావాలి, తిరిగి చెప్పులు కావాలి, డబ్బ సంచి కావాలి, ఒడివొకల సంచి ఒడిశాల పేరు కావాలి.
నెట్ అత్తలేదు మొత్తానికి.
కావాలనా?
కావాలి నాకు.
ఎప్పుడు కావాలి?
ఇలా సోమవారమా?
అవు సరే మనవాడా, ఆడ కూర్చుండు పొడిసిత్తా.
నాకు శుక్రవారం లోపు కావాలి. ఎక్కడా?
ఆడ భూమి మీద కూర్చుండు పొడిసిత్తా.
ఇక్కడ కూర్చుంటున్నా, ఇక తయారు అయ్యి.
మరి ఎప్పుడైనా కానీ రారాజు మళ్ళీ ఇంత మాట పలికిండు.
అక్కడ చూసినాం అప్పుడైనా కానీ భగవంతుడు రారాజు మల్లయ్య, చిన్నవాడు దేవుడు శివలింగధరుడు, ఇంటిగాడు దేవుడు రాని ముత్యం రారాజు మల్లయ్య. తాత జాంబవంతుడు అమ్మ లక్ష్మీదేవి బిరుదవాన్ని గుట్టి ఎవరికల్లా అప్పుడైనా తాత జాంబవంతుడు ఏమంటున్నావు? ఓ మనవడా, ఈ హిసాబ్ ఎంత నేను గుట్టిస్తాను వరకల్లా తాత నువ్వు నాకు బిర్దమని గుట్టాలంటే గంగలా మరి ఉద్గమం అయిన మాత్రమైనా ఆ నోటికి మంత్రం నుడిగే తప్పాలి.
తలపెట్టు ఒకటి.
ఆ ఎల్లల వేదాలు కొలసిరి మంత్రాలు ఆ దేవుడు కూడా చదవబట్టేను. భగవంతుడు రారాజు మల్లయ్య, తాత జాంబవంతుడు నాకు మాత్రమైన బిర్దవాన్ని కుడతామన్నా నీ మాత్రమైనా కుడదామంటే కుట్టారు లేకుండా లంద ఘోరాలు లేకుండా నీ లేకపోతే రాజు మల్లయ్య అన్నాడు భగవంతుడు రారాజు మల్లయ్య. అడిగాలి సుడిగాలి పెట్టి నన్న గాలి ఎక్కడ అని అడిగాలి సుడిగాలి పెట్టే వరకల్లా మరి ఇక్కడున్నా మరి మాత్రమైన తోళ్ళు లంద గోళ పోయి 7 సముద్రాల అవతల వారేసే వరకల్లా మనం బిర్రవాని ఏం కుడదాం? నీ తోలు కుడదామా నా తోలు కుడదామా?
వండు నీకు కోసుకుడతా.
నాకు అల్కా దొరుకుతుంది.
అవు మరి, అవు
ఆడోళ్ళు అంటే అల్కగా ఇట్లా తీసేసి వాళ్ళ పని చేసినా కానీ ఎంత చేసినట్టున్నది.
అవు
ఓ మొగడు బయట బయట రెండు తీసుకుని ఇక్కడ వరకు అంత పని చేసిందంటారు.
అవు.
నువ్వు చెప్పేది గట్లుంది.
మరి ఇప్పుడు ఏం చేద్దామే? మనం ఏం చేద్దాం మరి?
ఏం చేద్దాం అంటావు?
అవు,
ఏం చేద్దాం మనం?
ఆడవాళ్ళకి ఇకమాత్రం ఎక్కువ,
ఇకవాదులు ఎక్కువరా ఈగలు ఎక్కువరా?
ఇవరం ఎక్కువ, ఇకమాత్రం ఎక్కువ.
ఆ గట్ల మెచ్చుకో. మరి మా సంఘం విడిచిపెట్టది.
అవు.
ఓ మా మహిళా సంఘం చిన్న పెద్ద అనేది.
ఓ మీ సంఘం ఏంటి? ఏం సంఘం?
ఇగో నేను అధ్యక్షురాలు, ఉపాధ్యక్షురాలు, అక్కడ నడుస్తుంది ఇక్కడ అంత నడుస్తుంది తెలిసేనా?
అవు, మీ సంఘానికి ప్రెసిడెంట్ నువ్వేనా?
లేకపోతే ఇగో పిస సంఘం కాదు, మహిళా సంఘం. ఇటు మరి మనకి ఎందరు కొడుకులు?
నీకు తెలియదా?
అయ్యో అటోలు ఇటోలు బాయ్ నీకు తెలియదా అంటే
ఓ ఐదుగురు మళ్ళీ ఇద్దరు కావచ్చు.
ఏడుగురు.
ఏడుగురం, వాళ్ళు ఐదుగురు, మనం ఇద్దరం ఏడుగురు.
ఐదుగురు ఇద్దరు ఏడుగురు.
ఏడుగురు అయితే ఇగో అలాగే ఒక్కడు పోతాయి కానీ మనం మాది వాళ్ళ ముందు కాదు, మన విలువ పోవద్దు, మన విలువ తక్కువ కావద్దు, మనం నాదని ఉండద్దు.
అవు.
నువ్వు వివరంగా అన్నోని కదా, వెళ్ళా నాకు దొరకపోయి బిర్రవాని గుట్టి.
మరి ఎప్పుడైనా కానీ ఇంత మాట ఎప్పుడు పలికింది నాదా? మన గర్భం లోపల మనకు ఏడుగురు కొడుకులు ఉన్నారు నాదా. మన పెద్ద కొడుకు పెరుమైన తీసుకుపోయి కనకలమ్మ బండ మీద కరకర కరకర గొంతులు కోసుకొని మన కొడుకు చర్మము తీసుకొచ్చి భగవంతుడికి సామం తయారు చేద్దామని లక్ష్మీదేవి ఎప్పుడు పలుకుతున్నదో ఆ లక్ష్మీదేవి వలకంగా ఆ జాంబవంతుడు రారా నా కొడక, నా కొడక పేరుమయ్యా, మనం వేటశాల మార్గం పోదామని కొడుకును నమ్మించి తోలుకొని పోతున్నాడు అమ్మా.
సమితి తోలుకొని కదలకుంట కత్తులు కడుపు లోపల పెట్టుకొని, ఓర్వకుంట కత్తులు ఒడి లోపల పెట్టుకొని, రారా నా కొడక మనం వెళ్ళి పోదామని గా కొడుకును తోలుకొని కనకాలమ్మ బండ మీదకి ఎప్పుడు వస్తున్నాడు. కనకాలమ్మ బండ మీదకి వచ్చి నా కొడక పేరుమయ్యా గాడి నా కొడక కొండ గొర్రె పోతున్నా అని ఎప్పుడు కొడుకుకి చెప్పుతున్నాడో నా మిండుగా కొడుకు నష్టమైపోతాడా అని తెలవదవ్వా. గా పెరుమయ్య ఎప్పుడు యూసుడితోటే రాజామోహనుడు కడుపులు నా కత్తులు తీస్తున్నాడు అమ్మా. కడుపులో కత్తులు తీసిండు నా కొడక, ఇయ్యల నా కడుపార కనుకున్నా చేతులారా పెంచుకున్న బాకి నాకు లేదురా అయ్యా. నా కొడక వల్ల నా చేత నీకు ప్రాణం తీసే కాలం వచ్చేరా. నా కొడక పేరుమయ్యా, నా కొడక పేరుమయ్యా. కన్న కొడుకుని చూస్తుంటే జాంబవంతుని కవ్వా కడుపు లోపల పుట్టడు దుఃఖం పెడుతున్నది. నా కొడక గుల్లెడు రేగుళ్ళగన్న కాని కొడుకు గురియల నూనె వంట లేదురా.
వచ్చాయి కొంచెం.
కాగి కొట్టకుంట నా కొడక గద్ద కొట్టకుంట నిన్ను నేను యాదుకున్నా. ఇయ్యల నా చేతులార నీ ప్రాణం తీసే కాలం వచ్చరార కొడుకు. కొడుక నీ ప్రాణం పోతే ఇంటికి పెద్ద కొడకంటే తండ్రిని తండ్రి లెక్కరా. నా కొడుక నీ ప్రాణం పోతుందా కొడక, కొడక నీ జీవనం పోతుందా అని భగవంతుడు కన్నీరు తీసిండు. కన్నీరు తీసినాక జాంబవంతుడు తన మనసు లోపల తాను ధైర్యం తెచ్చుకొని ఇవాళ భగవంతుడికి సామాను చేసి ఇవ్వకపోతే మళ్ళీ ఏమంటాడా అని కడుపులో నా కత్తులు తీసిండు. కొడుకు గొంతులు పోతున్నాడు అమ్మా. ఆ కొడుకు గొంతులు పోసేవాడు కళ్ళ బండ మీద కన్న కొడుకు ఎప్పుడు పడుతున్నాడు. కన్న కొడుకు చర్మం తీసుకొని జాంబవంతుడు ఇళ్ళ కచ్చినాడా. ఆ లోగిళ్ళ కచ్చినాక భగవంతుడికి సామాను ఎప్పుడు తయారు చేసిర్రు. ఆ సామాను తయారు చేసి భార్య భర్తలు లోగిళ్ళ లోపల ఉంటున్నారు. ఆ భార్య భర్తలు ఉండని కానీ భగవంతుడు రారాజు మళ్ళీ నాకు సామాను తయారు అయినా లేదా అని వారి చేతుల వంజనమే చూసినాడా. ఇక నేను వెళ్ళిపోతే నాకు సామాను తయారైంది, నేను సామాను తెచ్చుకుంటాను గొర్రెల పట్నం నేను వెళ్ళిపోతానా అని. ఆరే భగవంతుడే రాజు మల్లయ్య, భగవంతుడే రాజు మల్లయ్య, అయ్యా మనవాడాలు వెళ్తున్నాడా, చదివేనాడు వెళ్తున్నాడా, ఆర ఏగుదమ్మూరా దేవుడైతేరా, ఆర ఎక్కడ కూడా వస్తా ఉన్నాడు, ఎక్కడ కూడా వస్తా ఉన్నాడు. ఎలా మరి పట్నం అయితే దేవుడు కూడా వస్తా ఉన్నాడు. దేవుడు కూడా వస్తా ఉన్నాడు. భగవంతుడు రారాజు మళ్ళీ ఎలమాది పట్నం ఎప్పుడు ఏరవచ్చిండు? ఎలమాది పట్నం ఏరవచ్చిండు. అమ్మా లక్ష్మీదేవి, జాంబవంతుడా ఉన్నారా?
ఏయ్, ఇగో ఉన్నాం, ఇగో
ఉన్నారా? ఏమే
ఇగో ఇగో ఏమో కావాలంటే కదా, ఇగో తయారు.
చేసిరా? తయారైనా? సరే, ఇప్పుడు నేను తీసుకొని పోతా. తీసుకొని పోయినందుకు నాకేమన్నా ఉంటుందా?
తీసుకొని పోతే నీకేముంటుంది?
కాదు, మీకు ఏమైనా జీవనాన్ని పెట్టమంటే పెడతాను.
మాకు ఇంత పుట్టకాసం పెట్టి మంచి చల్లటి జీవరాత్రి పెట్టుకోవాలి.
చల్లటి జీవనాన్ని నేను పెడతా. ఇప్పుడు తీసుకొని పోతే ఏమంటారు? అట్లా తీసుకోపోయారు అంటారు. తాత, మీకు ఎంతమంది కొడుకులు అన్నారు?
ఏదో జీవరాత్రి కావాలి. ఓ ఏడుగురు,
7 కొడుకులు, నీతోటి 8, నీ భార్యతోటి 9 మంది.
9 మంది.
మీరు 9 మంది వచ్చి నా ముందట నిలబడితే మీకు ఒక చల్లటి దీవనార్థి పెట్టిపోతారు.
అయ్యో ముచ్చట పెడతావా లేకపోతే పెట్టరా?
లేకపోతే పెట్ట.
మరి ఒకడు అడవికి వేయండు, ఏది కట్టెలకు, ఒకడు పిడకలకేయండు, ఒకడు నారకేయండు, ఒకడు దుడ్లేగాడ వేయండు, ఒకడు పెన్నం తల్లిగారింటికి వేయండు, ఒకడు పెన్నం అవగారింటికి వేయండు, ఒకడు అత్తగారింటికి.
పిల్ల తల్లిగారు వేరే, అత్తగారు వేరే, పిల్ల తల్లిగారు వేరే,
అదే ఏడుగురు కాబట్టి విడివిడిగా చెప్తున్నా.
అంతేనా? సరే, లేనంటావు.
లేరు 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 లేరు.
ఓ తాత జాంబవంతుడు, అమ్మ లక్ష్మీదేవి, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? నాతోటి ఎందుకు అబద్ధం ఆడుతున్నావు? ఓ మనవడా మల్లయ్య, సామాను లేకపోయి పడితే నా కొడుకు పెరుమయ్య ప్రాణం తీసి నీకు సామాను చేసినట్టు నీ ముందేమన్నావు నా?
ఓ
ఓహో, కొద్దిగా ఒక 10 నిమిషాలు ఆగిగా. అడే ఉండు, ఇటు రాకు, ఆగకు. మరి తమడ వరకు అప్పుడు లక్ష్మీదేవి ఏమంటున్నది? దేవత భగవంతుడు కళ్ళ చూసిండు. ఓ అమ్మ లక్ష్మీదేవి, బాధపడకు, పుట్టినాడు పుట్టింది 12 పుట్ల కింద కిందల బట్టి పిలిచినట్టు అయితే కిందికైనా నీ కొడుకు దిగి వస్తారు అమ్మా అని తమాట వరకు అమ్మ లక్ష్మీదేవి ఏమి చేస్తున్నది?
కొడుకురాల పేరు అయ్యా, పేరు అయ్యా, ఆ కొడుక పెరుమయ్య కళావతి కొడుక మరి.